అర్హులైన ప్రతి వ్యక్తికి ఇందిరమ్మ పథకం ద్వారా ఇండ్లు మంజూరు చేస్తామని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ పథకాలు సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టి అమలు చేస్తారన్నారు. ప్రజలు కోరుకున్న ప్రజాపాలనకు మద్దతుగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని నర్సారెడ్డి కోరారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఆరు ఏడు వార్డులో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఇండ్ల నిర్మాణానికి మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, కాంగ్రెస్ రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్రతో దేశవ్యాప్తంగా కులగణన చేపట్టి కులాల వారీగా రిజర్వేషన్లు కల్పించాలని హామీ ఇచ్చారని, ఆ హామీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చిందన్నారు. సామాన్య ప్రజలు కోరుకున్న పాలనను సీఎం రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నారన్నారు. రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రైతు భరోసా, రైతు రుణమాఫీ, అర్హులైన ప్రతి వ్యక్తికి రేషన్ కార్డు మంజూరు, ఇలా పథకాలు ఎన్నో అమలు చేస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ పథకాలు సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టి అమలు చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో Gajwel A M C chairman Narender Reddy, vice chairman Sardar Khan, పట్టణ అధ్యక్షుడు రాజు, ప్రధాన కార్యదర్శి రాములు గౌడ్, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఇక్కడ కూడా ఇల్లు కట్టియలే. అప్పుడు కేసీఆర్ గారు గజ్వేల్ మున్సిపాలిటీకి ఐదు వేలు ఇల్లు ఇస్తా అన్నాడు, కానీ ఇప్పటికీ ఐదు వేలు ఇల్లు ఇచ్చిన దాఖలు లేవు. అందుకోసమే మీ ద్వారా ప్రజలందరికీ కోరేది ఏంటంటే, ఎవరికైతే మున్సిపాలిటీలు అవసరం ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే బాధ్యత మాది. కానీ మీకు ఆ ప్లాట్ ఉండాలి. ప్లాట్ ఉన్న వాళ్ళు ఇప్పటికి కూడా ఎంతమంది ముందటికి వస్తే అంతమంది కట్టించే విధంగా మన దగ్గర ఇల్లు ఉన్నాయి. అందుకోసమే బీద ప్రజలందరికీ కూడా ఒక ఇల్లు ఉంటే ఒక ధైర్యం ఉంటుంది. నాకు ఇల్లు ఉన్నది, ఇంకేదానికైనా పోరాడతా అనే విధంగా ఉన్నది. కాబట్టి ఇప్పుడున్న మా రేవంత్ అన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇళ్లతో పేరుతో ప్రతి ఒక్కరికి కూడా ఐదైదు లక్షల రూపాయలతో పాటు ఎనిమిది లోడ్ల ఉసుక కూడా పర్మిషన్ ఎంఆర్ఓ నుంచి ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇంత మంచి చేస్తున్న ఇటువంటి ప్రభుత్వాన్ని దీవించాలి. ఎందుకంటే మీరు చూస్తున్నారు, రైతు భరోసా చేసినాము, రైతు రుణమాఫీ అనుకున్నంత చేసినాం, అదేవిధంగా సన్న బియ్యం ఇస్తున్నాం. ఈ విధంగా పేద ప్రజలకు చేయాల్సిన అన్ని కూడా చేస్తున్నాం. ఇంకా కూడా కొన్ని చేయాల్సి ఉంది, తప్పక చేస్తాం.